అటుకులు చేస్తాను. అది ఇప్పుడైతే
మీకు పాసింగ్ ఏమి ఇబ్బంది అనిపించడంలే?
ఎందుకు ఇబ్బంది సార్? ఇబ్బంది లేకుండా ఎట్లుంటుంది? ఈ పక్క బండ్లు, ఆ పక్క బైకులు, అంతా ఎదురు బండి వస్తే బండి పాస్ కాదు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వేంపల్లెలో రోడ్డు నిర్మాణాలు వెంటనే, వేంపల్లెలోని రోడ్డు నిర్మాణాలు వెంటనే, వేంపల్లెలోని రోడ్డు నిర్మాణాలు వెంటనే, వేంపల్లెలోని డ్రైనేజీ పనులు వెంటనే, వేంపల్లెలోని డ్రైనేజీ పనులు వెంటనే.
మళ్ళీ టౌన్ పరిధిలో మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లకు గాను నలభై ఏడు కోట్ల ప్రతిపాదనతో రోడ్ల నిర్మాణం ప్రారంభించడం గత ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు ప్రభుత్వానికి గాను ఇరవై ఏడు పర్సెంట్ జరిగింది. తొమ్మిది కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా కోటి కావాలా. ఎంసీ హెక్టార్ అనేవాళ్ళు ఈ ప పని ప్రైవేట్ కంపెనీ వాళ్ళు తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఇక్కడ ఉండే కూటమి నాయకులకు భయపడి వాళ్ళ కమిషన్ అడుగుతున్నారనే ఒక ఉద్దేశంతో క్యాన్సిలేషన్ లెటర్ పెట్టుకోవడం జరిగింది. కనీసం చంద్రబాబు నాయుడు గారు ఆ క్యాన్సిలేషన్ లెటర్ను స్వీకరించి తర్వాత టెండర్ కన్నా పిలిచి ఈ నిర్మాణాన్ని పూర్తి చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు తెలుగుదేశం ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు టెంకాయ కొట్టి మరి పది పదహైదు రోజుల్లో పనులు పూర్తి ప్రారంభిస్తామని చెప్పారు. ఎక్కడ బీటెక్ రవి గారు అని క్వశ్చన్ చేస్తున్నా. కూటమి నాయకులకు విశ్వాసం లేదా, లేకపోతే కూటమి నాయకులకు పనులు చేతకావా, పైన అడిగి తెచ్చే సామర్థ్యం లేదా, శక్తి లేదా అని అడుగుతున్నా నేను. ఎంతసేపు ఉన్న మీ కమిషన్ల కోసం కక్కుర్తి పడ్డం తప్ప పులివెందుల నియోజకవర్గంలో అభివృద్ధి కోసం పాటుపడదాం, దోహదపడదామని రండయ్య అంటే కదిలే అవకాశమే లేదు మీరు ఎక్కడే కానీ. అందుకు నిర్ దానికి సంబంధించి ఈరోజు టెంకాయ చెట్టు నాటడం జరిగింది మేము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో.
టెంకాయ చెట్టు ఎందుకు నాటినామంటే కనీసం ఈ రూట్లో పోయినప్పుడు ఆ టెంకాయ చెట్టు గుర్తొచ్చి నేను టెంకాయ కొట్టినా కదా, పనులు చంద్ర మా అధినాయకుడిని అడిగి తేవాలనే ఒక ఉద్దేశం అన్నా గుర్తు వచ్చి పదే పదే గుర్తు వస్తుందనే ఉద్దేశంతో నాటినాము. కనీసం ఆ టెంకాయ చెట్టు పెరిగి పెద్దదయ్యి మళ్ళీ టెంకాయ కాస్తే కూడా వీళ్ళు పనులు పూర్తి చేసే విధంగా కనపడడం లేదు. ఇందుకు కారణం రోడ్లల్లో సింగిల్ వే, ఇది సింగిల్ వే అయిపోయింది. ఈ పక్క రోడ్లో కనీసం గ్రావెల్ అన్న వేసి దీన్ని నింపాల్సిన ఆవశ్యకత ఉంది. అది నింపకపోవడంతో వర్షపాతానికి చెట్లు సీక్ చెట్లంతా రోడ్డు అంతా మొలిచి ఇదేదో ఒక మారుమూల ప్రాంతం మాదిరి తయారైంది. ఇది మేజర్ పంచాయతీ అని అధికారులు కూడా మర్చిపోతున్నారు. కనీసం క్యాన్సిలేషన్ లెటరు ఎస్సీ గారు స్వీకరించి, ఈఈ గారు ఎస్సీ గారు స్వీకరించి దీన్ని క్యాన్సిలేషన్ చేసి తన ఈడీ పోతుంది కదా, మీరు ఎందుకు చేయలేకున్నారు అధికారులు కూడా? అంటే మీకు కూడా కమిషన్ కక్కుర్తి పడుతున్నారా? ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులతో పాటు మీరు కూడా ఏమన్నా లంచాలకు అలవాటు పడ్డారా? మీరు లంచాల పరిపాలన మాకు వద్దయా? మేము ప వేంపల్లి అభివృద్ధి, పులివెందుల నియోజకవర్గ అభివృద్ధి కోరుకుంటున్నాం. మీరు అంతా దోహదపడుతున్నారని, మీరు మీరందరూ ఇక్కడ దీనికి దోహదపడతారని మేము హెచ్చరిస్తున్నాం. అవసరమైతే ఒక వారం టైం ఇస్తున్నాం. దీనిపైన ఎటువంటి వ్యవస్థ రాకపోతే కలెక్టర్ ఆఫీస్ there collector office collect జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నాకు ప్లాన్ చేస్తామని హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.